Brocade, heavy border contrast, Kuppadam kuppadam pattu, half and half styles, ఇది వాంపట్టు అండి, పట్టు పావడాసు, ఫ్యాన్సీ జూట్ మోడల్స్, అన్ని వేరే వర్క్ ప్యాచ్. ఇది మొత్తం థ్రెడ్ వర్క్ వస్తుంది.
హాయ్ అండి, welcome to our మన హ్యాండ్లూమ్ శారీస్. ఇప్పుడు మనం గుంటూరులోని వాసవి క్లాత్ మార్కెట్లో ఉన్న చంద్రముఖి ఫ్యాషన్స్లో ఉన్నాం. Shop number one fifty seven one fifty eight.
Okay, నమస్తే అండి, చంద్రముఖి ఫ్యాషన్ మాది. ఇప్పుడు కొత్తగా వాసవి మార్కెట్లో హోల్సేల్ కూడా స్టార్ట్ చేసాం. పదిహేను సంవత్సరాల ఫరం మాది. మా కస్టమర్ల కోసం హోల్సేల్ పట్టు చీరలు, సిల్క్ చీరలు, లంగావణి సెట్లు అన్ని రకాలు ఉంటాయి మా దగ్గర. అన్ని రకాలు హోల్సేల్ రేట్లకే ఇస్తాం ఇక్కడ. మీకు మీ వాట్సాప్ గ్రూప్లో, యూట్యూబ్ గ్రూప్లో సెలెక్ట్ చేసుకున్న వాళ్ళకు కూడా మేము డోర్ డెలివరీ ఇవ్వడం జరుగుతుంది. మీకు ఏ sarees కావాలన్నా, ఏ ఐటమ్స్ కావాలన్నా కానీ సరే మేము కస్టమర్కి డోర్ డెలివరీ ఇస్తాం. కస్టమర్లు కోరిక మేరకు అందరూ అడుగుతున్నారు కూడా మా యూట్యూబ్ ఛానల్ చూసి, యూట్యూబ్లో చూసేసి. మా వద్ద ఇలాంటి పట్టు చీరలు, బ్రొకెట్ బ్లౌజ్ వర్క్లు, హెవీ బ్లౌజ్ అండి. ఈ శారీ ఫుల్ హ్యాండ్స్ వస్తుంది, ఫుల్ బ్లౌజులు వస్తాయి. మొత్తం మగ్గం వర్క్, మగ్గం వర్క్ వస్తుంది, బ్రొకెట్టు. అలాగే వాంపట్టు, ఇది మీకు డిఫరెంట్గా ఐటమ్స్ ఉంటాయి. ఇది వాంపట్టు అండి. ఇట్లా ఫ్యాన్సీ రకాలు మీకు మ్యారేజెస్కి, అకేషన్స్కి, ఫంక్షన్ వేర్ ఐటమ్స్ ఏ కావాలన్నా సరే అన్ని రకాలు మన దగ్గర ఉంటాయి, స్టాక్స్ అవైలబుల్ ఉంటాయి. అలాగే ఇట్లా హాఫ్ శారీ సెట్స్, గాగ్రాస్ కూడా ఉంటాయి మన దగ్గర. పార్టీ వేర్స్ అన్నీ ఉంటాయి. వాటిలో మీకు ఊరినే శాంపిల్కి కొన్ని పీసులు మాత్రమే చూపిస్తున్నాం మేము ఇప్పుడు. చున్నీ వచ్చేసరికి ఇట్లా హెవీ చున్నీ వర్క్ వస్తుంది, బ్లౌజ్ ఉంటుంది, ఫుల్ బ్లౌజ్, బ్లౌజ్ వర్క్లు వస్తాయి డిఫరెంట్గా. Fancy jute items, fancy jute models, అన్ని వెరైటీస్ ఉంటాయి.
Organza organza computer work patch ఇది మొత్తం థ్రెడ్ వర్క్ వస్తుంది.
ఈ మోడల్లో ఐదు కలర్స్, సెట్లో ఐదు కలర్స్ వస్తాయి. మీకు ఐదు ఇక్కడ ఉంటాయి.
ఇట్లాంటి ఫ్యాబ్రిక్స్ అన్నీ కూడా మన దగ్గర అవైలబిలిటీలో ఉంటాయి.
ఇది తయారీ నాలుగు ఐదు అండి.
పైన ఎల్లో ఇటు ఇది ఒకటి జూట్ ఫ్యాన్సీ
మీ మెయిన్ కలర్స్ ఉంటాయి.
బెన్నీ క్రేప్ మీద స్టోన్ వర్క్ అండి. ఇది బెన్నీ క్రేప్ వస్తుంది ఐటమ్.
అంటున్నారు కదా మేడం,
ఇది క్వాలిటీ బాగుంటుంది. బెన్నీ క్రేపు పట్టులో వర్క్ ఇవ్వండి.
ఇంకా ఇట్లా ఇస్తారా?
పట్టు లంగాలు కూడా ఉంటాయి మన దగ్గర. పట్టు పావడాసు చిన్నపిల్లల కాడ నుంచి జీరో సైజ్ దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా అన్నీ ఉంటాయి పట్టు లంగాలు.
నాకు ఐడి ఇస్తారా?
అలాగే మీకు బ్లౌజ్ స్టోన్ వర్క్లు
మొదటి ఇది ఒక మోడల్ వచ్చి
స్టోన్ వర్క్లు ఐటమ్స్ వస్తాయి. స్టోన్ వర్క్లో డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉంటాయి. క్యాటలాగ్స్ ఉన్నాయి వీటిలో కూడా.
ఏం కావాలా? మాప్ సరియా బ్యాలెన్స్
ఇట్లా ఇట్లా హెవీ స్టోన్ వర్క్లు ఉంటాయి. వీటితో పాటు ఇళ్ళ దగ్గర అమ్ముకునే వాళ్ళ కోసం మా దగ్గర నూట తొంభై ఐదు రూపాయల కాడ నుంచి మూడు వందల యాభై ఐదు వందల రూపాయల దాకా అన్ని రకాలు హోల్సేల్ రేట్లేనండి. silk sarees ఉంటాయి, క్యాట్లాగ్ sarees ఉంటాయి, డిజైనర్ sarees, వర్క్ sarees. ఇళ్ళ దగ్గర అమ్ముకునే వాళ్ళకి ప్రత్యేకంగా మా దగ్గర ఎక్కువ కస్టమర్లు ఉన్నారు మాకు. ఆ బేసిక్ మీద అన్ని హోల్సేల్ రేట్లే ఇస్తాం. అన్ని silk sarees ఎక్కువ ఉంటాయి మా దగ్గర. క్యాట్లాగ్ sarees పైన టూ షేర్స్ ఉంది, పైన మొత్తం గోడౌన్ మాది. అన్ని బేళ్ళు బేళ్ళు ఉంటాయి. మీకు ఏ రకాలు కావాలన్నా కాటన్ sarees, silk sarees అన్నీ ఉంటాయి అవైలబిలిటీలో. ఇది ఇక్కడ మాది మా స్పెషాలిటీ ఇదండి వర్క్లో. ఇదంతా ఇళ్ళ దగ్గర అమ్ముకునే వాళ్ళందరికీ కూడా సువర్ణ అవకాశం అండి. మన దగ్గర ఇట్లా అన్ని క్యాట్లాగ్ sarees అన్ని హోల్సేల్లో ఉంటాయి. అన్ని designer sarees set to set అన్ని హోల్సేల్ ఉంటాయి. ఈ చంద్రముఖి ఫ్యాషన్ హోల్సేల్ అందరూ కూడా కస్టమర్లు అడుగుతున్నారు ఇట్లా యూట్యూబ్లో పెట్టి కొత్త కొత్త మోడల్స్ అని అప్లోడ్ చేయమని చెప్పి వాళ్ళందరి కోసం కూడా ఈ ప్రయత్నం చేయడం జరుగుతుంది. ఇవన్నీ మోడల్కి ఒకటి ఒకటి. ఇది సిల్వర్ పట్టు, సిల్వర్ పట్టు విత్ మీనా బుట్ట అండి. ఫ్యాబ్రిక్ కానీ క్వాలిటీ కానీ అంతా బాగుంటుందండి, గ్యారంటీ ఐటము. వచ్చేసరికి టిష్యూ పట్టు విత్ డాలర్ విత్ జాలర్ బుట్టాతో పాటు వస్తుంది. ప్లస్ బ్లౌజ్ వర్క్ డిఫరెంట్గా ఉంటుంది. పెళ్ళిళ్ళకి, పెళ్లి కూతుర్లకి, వెడ్డింగ్ వేర్కి అంతా కూడా చాలా అఫీషియల్ ఐటము, చాలా క్లాస్గా ఉంటుంది మోడల్ అంతా కూడా. ఈ డైమండ్ లేని బాక్స్ ఉంటుంది. ప్యూర్ టస్సర్, టస్సర్ మీద కాంట్రాస్ట్ బార్డరు.
Kuppadam kuppadam pattu, half and half styles,
అవసరం లేదు.
designer models, fabric,
సతనం అది కూడా అదే.
cream colour ఇది చెక్స్, kuppadamlo zari checks వస్తుంది, హెవీ క్వాలిటీ. ఇందులో మీకు నార్మల్ క్వాలిటీ కూడా దొరుకుతుంది. ఇది వచ్చేసరికి మార్కెట్ అంతా అమ్మే ఐటమ్ రెగ్యులర్ ఇది. ఇది వచ్చేసరికి స్పెషల్ అనమాట, హెవీగా ఉంటుంది. పౌచింగ్, హెవీ బార్డర్ కాంట్రాస్ట్, చాలా అఫీషియల్గా ఉంటుంది. బార్డర్ కూడా హెచ్ఎఫ్ జెరీ బార్డర్ అండి, జెరీ ముడత రావడం కానీ అలాంటివి ఏమి ఉండదు, బాగుంటుంది శారీ. ఇది కవర్ తీసి ఈ kuppadamlo వచ్చేసరికి మనకి మెయిన్ మెయిన్ కలర్స్ ఉంటాయి.
కావాలి లంగా కాదు ఇది, కవర్ ఉంటుంది.
ఇది గ్రీన్, గ్రీన్ kuppadamlo colours. మళ్ళీ స్టార్ట్ చేద్దాం. వెంకటగిరి సీకో ఐటమ్స్ అండి, నేత చీరలు, వెంకటగిరి చీరలు. వాటిల్లో మనకు నెంబర్ ఆఫ్ ఐటమ్స్ ఉంటాయి. ఇట్లా గళ్ళు ఉంటాయి, ప్లెయిన్ పోచంపల్లి ఉంటాయి, ఇట్లా ఇట్లా సీకో విత్ కాంట్రాస్ట్, సీకోలో కాంట్రాస్ట్, రిచ్ పళ్ళు ఇస్తాడు, బాగుంటుంది. ఇట్లాంటి ఐటమ్స్ కూడా మన దగ్గర అవైలబిలిటీలో ఉంటాయి. మన shop Vasavi market wholesale market అండి. మన షాప్ నెంబర్ వచ్చేసరికి నూట యాభై ఏడు, నూట యాభై ఎనిమిది. మన దగ్గర అన్ని రకాల హోల్సేల్ దొరుకుతున్నాయి. మేము ఇక్కడ కొన్ని రకాలు మాత్రమే మీకు శాంపిల్స్ చూపించడం జరుగుతుంది, అన్నీ చూపించలేకపోతున్నాము. మాకు పైన గూడౌన్ ఉంది, పైన బేళ్ళు ఉన్నాయి, అన్ని రకాలు ఉన్నాయి. కస్టమర్ల హడావిడి వల్ల అన్ని రకాలు కూడా చూపించలేకపోతున్నాము, కొన్ని రకాలు మాత్రమే చూపిస్తున్నాం. కాబట్టి ఈ అవకాశాన్ని మా హోల్సేల్ కస్టమర్లు అందరూ వినియోగించుకోవాలని కోరుకుంటున్నాం. మనది గుర్తుపెట్టుకున్నామా, వాసవి మార్కెట్లో షాప్ నెంబర్ నూట యాభై ఏడు, నూట యాభై ఎనిమిది. మా మొబైల్ నెంబర్ కూడా అక్కడ ట్రోల్ అవుతుంది జరుగుతుంది, నెంబర్ కూడా ఇస్తాం మేము, విజిటింగ్ కార్డు కూడా పెడతాం మాది. మీకు అర్థం కాని పక్షంలో మాకు ఫోన్ చేసినా సరే మీకు వాట్సాప్లో కూడా మేము sarees అని సెండ్ చేయడం జరుగుతుంది. మీకు ఏదైనా కావాలంటే మేము already door delivery door delivery కూడా ఇవ్వడం జరుగుతుందండి.
మా వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి.